అంతే తప్ప మీ ఆవిడ మీద నీకేం అనుమానం లేదు.
మా ఆవిడ బంగారం.
ఇంట్లోకి వచ్చి ఈ మధ్యన చిరాకు పడుతున్నావంట, కోప్పడుతున్నావంట. దాంతో ఏంటంటే ఆవిడ ఏమో వచ్చి ఇరుగు పొరుగు వాళ్ళ మాట అనుకుంటే కొడుకుని తీసుకుని బయలుదేరింది ఈవిడ.
అమ్మ నువ్వేమో మా ఆయన బంగారం అంటున్నావు, మీ ఆయనేమో మా ఆవిడ బంగారం అంటున్నాడు. ఆయన బంగారాన్ని ఆవిడెవరో అరగదీస్తుంది, ఈయనేమో నన్ను సోషల్ సర్వీస్ చేస్తున్నాను అంటున్నాడు.
అరగదీసి ఆవిడని పిలిస్తేనే తెలుస్తుంది.
అవును, బెటర్ ఆప్షన్.
వీళ్ళిద్దరు, మీరిద్దరు కూడా ఇంట్లో మాట్లాడుకుంటే అంతే క్లియర్ గా ఉండేది, వీళ్ళు ఇక్కడ క్లియర్ గా మాట్లాడుకోవట్లా.
ఆవిడ కూడా వచ్చిందంట.
అమ్మ మీరు మాకు కంప్లైంట్ ఇచ్చారు కదా, ఈయన ఇదే సుత్తి మీ పెద్ద మనుషుల ముందు చెప్పాడు, మా ముందు చెప్తాడని మాకు తెలిస్తే ఈ బంగారాన్ని అరగదీసే ఆవిడని కూడా పిలిపించాం. ఆవిడ వస్తుంది చూడండి. మీరు అడగాలనుకునేది మేము అడుగుతాం ఆవిడని.
లత గారు రండి. సార్ మేడం ఆవిడని కూడా పిలిపించాము, రండి కూర్చోండి.
అవును
ఏమండి లత గారు, చక్కటి కుటుంబం, మంచి కాపురం, మధ్యలో మీ ఎంట్రీ ఏంటి అసలు? ఎక్కడ పరిచయం అయింది మీకు? మీకు ఆల్రెడీ పెళ్ళయిందంట, మీకు పిల్లలు ఉన్నారంట.
అమ్మా, మీకు మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
ఈయనతో మీకేంటి పరిచయం? ఎంట్రన్స్ లో ఒక మగాడిది ఫోటో పెట్టుకునే అంత రీజన్ ఏంటి?
మీ ఆయన ఉండగా
ఒకరినొకరు ఇష్టపడ్డాం మేడం.
తర్వాత అమ్మా
ఫోటో దిగేశారా? ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం?
2 years.
2 years.
మీ ఆయనతో కష్టమా నీకు? మీ ఆయన ఎక్కడున్నాడు?
ఇక్కడే ఉంటారు సార్ మా దగ్గర.
మీతో కలిసే ఉన్నాడా లేకపోతే విడిపోయారా మీరు?
విడిపోయాం మేము.
విడిపోయారు.
ఎప్పటి నుంచి?
2 years నుంచి.
సో మీ ఆయన విడిపోయారు, ఈయన ఉద్ధరించడం స్టార్ట్ చేశాడు నీకు.
సో అక్కడ ఆయన కట్ అయిన వెంటనే ఈయన ఎంట్రీయా?
ఇతని ఎంట్రీ తర్వాత అతను కట్టా.
అతను కట్టాయాక ఇతను ఎంట్రీ.
ఇమీడియట్ గా.
మేము నమ్మాలి జోకులు
కాదమ్మా, ఇప్పుడు ఆవిడ వచ్చి ఒకసారి మీ ఇద్దరిని రెడీ హ్యాండెడ్ గా పట్టుకుందంట. ఏదున్నా మీ ఆయన్ని అడుక్కో, నన్నేం అడుగుతామని అంత గట్టిగా మాట్లాడు. ఇక్కడ నోరు మెదపమేంటి? చేయాల్సిన పనులన్నీ వెనకాల చేసేస్తున్నారు సీక్రెట్ గా. అక్కడ జీవితాలు కుటుంబాలు పోతున్నాయి. ఏమయ్యా ఇప్పుడు చెప్పు సమాధానం. ఇకిలిచ్చుకుంటూ చెప్పావు కదా నేను సోషల్ సర్వీసు అని. ఆవిడ రెడీ హ్యాండెడ్ గా చెప్తుంది మా మధ్య అక్రమ సంబంధం ఉందని.
వాళ్ళిద్దరేంటి సార్, ఇద్దరు సిగ్గుపడుతున్నారేంటి?
సిగ్గుపడుతున్నారు. ఏమైనా కొత్త కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురా? ఏమైనా పెళ్లి పిలుపులకు వచ్చారా మా దగ్గర, లేదంటే హనీమూనా? ఏంటా సిగ్గేంటి?
మా ఆవిడ బంగారం అన్నావు ఇందాకే
వయసుకి మీరు అంత సిగ్గుపడుతుంటే నాకు సిగ్గేస్తుంది ఇక్కడ.
చెప్పాలి కృష్ణ గారు.
ఏంటి సోషల్ సర్వీస్ అంటే ఇదేనా? వేరే ఆడవాళ్ళకి దగ్గరుండి విడాకులు ఇప్పించటం, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కూర్చోటం, ఇదేనా సోషల్ సర్వీస్ అంటే? మళ్ళీ సోషల్ సర్వీస్ అనే పదాన్ని అవమానిస్తున్నాం.
అట్టగా సార్.
మరి ఎట్టా?
ఇప్పుడు ఆ సమయంలో అట్లా జరిగింది.
మరి అది ఇందాకే ఏడవాలి కదా, పెద్ద సీక్రెట్ గా మేము ఆవిడ పిలిపించం అనుకున్నావా?
నాకు కొన్ని కోట్ల ఆస్తుంది, ఊరంతా పంచుతానని పెద్ద కాల్ రెగ్రెస్ చెప్పు.
ఇదేనా సోషల్ సర్వీసు?
ఇట్లా అనుకోకుండా అనుకోకుండా అట్లా జరిగిపోయింది.
ఈవిడ ఒక్కతేనా? ఇంకా ఇంకా ఇద్దరు ముగ్గురికి ఏమైనా సర్వీసులు చేస్తున్నారా?
ఏం కాలే, ఊర్లే.
దీన్ని రెండు ఎస్లు ఉంటాయి సోషల్ సర్వీస్లో, ఇది వేరే ఎస్ సర్వీస్, ఇది సోషల్ సర్వీస్ అనరు. ఆ పదం నేను వాడకూడదు.
ఏం చేద్దాం ఇప్పుడు? మీ ఆవిడ విడాకులు ఇచ్చేస్తావా? ఆవిడ పెళ్లి చేసుకో, నీకు సోషల్ సర్వీస్కి ఉపయోగపడతారు ఇద్దరు. ఏమంటావు? భార్య పిల్లల్ని వదిలేస్తావా, ఆవిడని వదిలేస్తావా?
కాదు, మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నారా?
కాలేదు మ్యామ్.
పెళ్లి అవ్వలేదు.
సహజీవనం చేస్తున్నారా?
మరి ఈ బంధాన్ని కత్తిరించడం ఎలాగో చెప్పండి మాకు.
ఏమండి కృష్ణ గారు, మీరు ఏదో ఒకటి మాట్లాడాలి. ఇక సిగ్గుపడుతూ కూర్చోవడం లాంటివి చేయకండి, ఇక్కడ మాకు టైం వేస్ట్. ఆవిడ బాధపడుతూ ఇక్కడ వరకు వచ్చారు, ఏంటి మా ఆయన ఆవిడతో విడదీసేయండి, మా ఇంటికి వచ్చి ముందులా ఉండేటట్టు చేయండి అని చెప్పేసి అడిగారు. ఇంతకేంటి మీరు ఆవిడతో ఉంటారా ఈవిడతో ఉంటారా, లేదంటే ఇలాగే కంటిన్యూ చేస్తారా?
అట్లా జరిగిపోతుంది కాబట్టి మా ఆవిడ ఆమె నన్ను ఏమి అనే టైప్ కాదు.
అది నీకు ఛాన్స్ దొరికింది ఇక్కడ, అందుకనే నీకు ఉన్నంతలో కంఫర్ట్ జోన్. నీ దృష్టిలో ఏంటంటే భార్య పిల్లలకి తిండి పెట్టి షెల్టర్ ఇస్తే చాలు, మీ ఆవిడ గయ్యాళి గంప కాదు, కేసులు వేసే టైప్ కాదు, నిన్ను వదలదు.
బాగా బాగా బాగా
అందుకని నువ్వు ఎక్కడికి వెళ్ళి సోషల్ సర్వీసులు చేసుకొని వచ్చినా ఊరుకుంటది అని నీ ఇది. మీ ఆవిడ ఊరుకున్నా మేము ఊరుకోం కదా, మమ్మల్ని నమ్ముకొని వచ్చినాక నీలాంటి వాళ్ళని తోలు తీసి ఆరేస్తాం ఇక్కడ. కూర్చో, ఏం చేయాలో అది చేద్దాం. కానీ ఏమ్మా నీకు అర్థమైందా? నువ్వు సర్దుకుంటావన్న ఒక్క లీనియన్సే ఈ రోజు మీ ఆయన తప్పు చేయడానికి ఒక కారణమైంది.
లేదు మేడం, ఇప్పుడు సంసార బాధ్యతల విషయంలోనూ ఎవ్వరు కూడా భర్తను బయట పెట్టుకున్నట్టు సర్దుకుంటారు. కానండి ఇంకొక ఆడదానికి మనసును పంచుతున్నారంటే ఆడదే సహించలేదండి. ఆ స్థానంలో నేను యాక్సెప్ట్ చేయలేను మేడం.
యాక్సెప్ట్ చేయవు కదా, లీగల్ గా దిగిపో, తోలు తీసేద్దు. కానీ ఈయనకి నీ వాల్యూ ఏంటో తెలిసిద్ది. అట్లాంటి సర్వీసులు ఉంచుకుంటాడా తీసేసుకుంటాడా ఆయన ఇష్టం.
అసలు తనకు బుద్ధి ఉందా లేదా? ఏ ఆడదండి అలా సరిపెట్టుకుంటదే? అసలు నువ్వు మనిషివేనా? పక్కన ఇంకొక ఆడద పెట్టుకుంటే కనుక ఆడద సహించుదా? మీ గౌరవం కాపాడుకుంటాం గురించి నేను బయట పెట్టుకోలేకపోయాను, అంతేగాని మీరు ఇంకొక ఆడదాంతో పంచుకుంటారంటే ఏ ఆడద ఊరుకోదు. తోలు తీస్తాను ఏమనుకుంటున్నావా? నువ్వు మర్యాదగా ఇంటికొచ్చి ఇదివరకు ఎలా బతికావో అలా బతుకు, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు నీ డాన్సులు ఎత్తే కనుక నేను ఎలా ఊరుకుంటానో? నాకు పిల్లలు ఉన్నారు. మెత్తగా అలా చూస్తున్నావు, ఏమి ఎరగననుకోవాలి కానీ కొంపలకు నొప్పి పెట్టేశావు.
ఎప్పుడు మాట్లాడలేదు, ఎందుకు మాట్లాడుతుందని నేను చూస్తున్నాను.
ఇంతవరకు ఎప్పుడు మాట్లాడేదాకా నాకు దాకా రాలేదు, ఇప్పుడు వచ్చింది కాబట్టి నేను సమాధానం చెప్పాల్సి వస్తుంది.
మా దాకా వచ్చినాక ధైర్యం వస్తుంది కదయ్యా, ఇక్కడికి వచ్చినాక కూడా అలా ఉంటదని ఎలా అనుకున్నావు? అమ్మా వెళ్ళి కూర్చో కూర్చో.
రమణి గారు మీరు కూర్చోండి.
కూర్చోండి.
ఎంత చెప్పినా బుద్ధి రాదా?
ఏమండి కృష్ణ గారు, ఇప్పుడు సార్ మనం ఏం చెప్తే ఆవిడ యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నానని చెప్పింది. మీరు చెప్పండి, మీ ఫ్యామిలీతో ఉంటారా లేదంటే ఆవిడతో ఉంటారా, లేదంటే ఇలాగే కంటిన్యూ చేస్తా అంటే మిమ్మల్ని ఏం చేయాలనేది ఇక్కడ వీళ్ళిద్దరు చెప్తారు. మాట్లాడాలి. ఇక్కడ సైలెంట్ గా ఉంటా అంటే ఆవిడ ఇంకా వైలెంట్ అయిపోద్ది.
ముందు అవేంటో విను, విన్నాక తెలుస్తుంది నీ డెసిషన్ ఎటు ఉండాలి, ఇటు ఉండాలా అటు ఉండాలా అని. ఆ అమ్మాయి అంత లేచిన తర్వాత భార్యకి వాల్యూ ఇచ్చి గబుకులు లేసి అటు కూర్చోవాలా నువ్వు? మేము మాట్లాడినాక ఎక్కడ కూర్చుంటావో చూద్దాం.
అసలు ఆయనకి ఎన్నిసార్లు చెప్పానండి, ఎన్ని అవకాశాలు ఇచ్చాను, మంచిదని చెప్పుకుంటున్నారు. ఆ మంచితనం అలసుగా తీసుకున్నారండి.
అవునమ్మా అవును,
ఇప్పుడు వేరే ఆడదాన్ని తీసుకొస్తే ఎవరికైనా బాధగానే ఉంటది కదండి. ఆవిడ చేసిన పని ఏమన్నా బాగుందా? నాకైతే కనుక అసలు అతన్ని నిలదీయాలనిపిస్తుందండి. కానీ మీ పెద్దలతో చెప్పుకుంటే మాకు ఏదైనా ఒక పరిష్కారం దొరికిద్దానండి. కాస్తంత మీరు మరి ఏం చెప్తారో, ఆయన్ని నేను కావాలా ఆమె కావాలా? నాకు రెండే పాయింట్లు అండి.
అలాగే అమ్మా. ఒకవేళ నీ దగ్గర రాకపోతే లీగల్గా ఏం చేయాలో చేద్దు కానీ చెప్తాం, కాసేపు కూర్చోండి, కంగారు పడొద్దమ్మా. ఈ ధైర్యం నువ్వు ముందే చూపించుంటే ఈ పాటికి లైన్లోకి వచ్చేసేవాడు.
భర్త ఎక్కడ ఇది అవ్వకూడదు, నలగకూడదు, ఇబ్బంది పడకూడదు, మీకు ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలి. ఇప్పుడు అర్థమైపోయింది ఎంత ముదిరిపోయింది ఇక్కడ వ్యవహారం అని. వెళ్ళి అక్కడ కూర్చున్నాడు, ఆవిడ అక్కడే కూర్చుంది. వీళ్ళిద్దరికి 2 years నుంచి అక్రమ సంబంధం ఉంది, అర్థమవుతుందా నీకు? తెలిసి 2 నెలలు జనాలు చూసిన వాళ్ళు అందరూ చెప్పినా నమ్మలా, మా ఆయన బంగారం బంగారం అని కూర్చున్నావు. అర్థమైందా మీ బంగారం సంగతి? ఇప్పుడు మేమేం చేయాలో చెప్తాము, దాన్ని బట్టి డెసిషన్ తీసుకుందరు. కానీ ఆయన మారతాడా లేదో మనకు ఫైనల్గా అర్థమవుతుంది, చూద్దాం. మారపోతే ఏం చేయాలో చేసేద్దు. కానీ Idhi Katha Kaadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్
మేడం, ఇప్పుడు ఇక్కడ రమణి గారి పొజిషను ఎలా ఉంది అంటే, సహజంగా ఏంటంటే ఆడవాళ్ళు అరే ఇది మన బయటకు చెప్తే కనుక గుట్టు రట్టు అవుతుందేమో, ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది, ఒక అబ్బాయి ఉన్నారు, పరువు పోతుంది, భర్త పరువు తీసుకుని అంటే ఈవిడ అప్పుడే తిరుగుబాటు చేస్తుంటే కనుక ఇప్పుడు ఈ తరహాలో ఇక్కడ ఎలా అయితే మాట్లాడిందో కృష్ణ గారితో వ్యవహరించిన శైలి అప్పుడే చేస్తుంటే బాగుంటుంది అనుకుంది. ఆవిడ మ్యారేజ్ అయినటువంటి 15 yearsలో అతని గురించి ఎక్కడ నెగిటివ్ మార్క్ లేదు. ఒకటైతే ఏమని చెప్పిందంటే నేను ఎంక్వైరీ చేయలేదు కాబట్టి తెలియదేమోనండి అంటే కనుక తెలియకుండా ఉండవు. అంతకాలం నడిచేటటువంటి కథలు ఎంత సీక్రెట్గా ఎంత చాకచక్యంగా చేసినా కూడా తెలియకుండా ఉండవు. అంటే ఏంటంటే ఎక్కడో భర్త గురించి ఒక బలమైనటువంటి భరోసా ఉంది, కష్టపడేటటువంటి వ్యక్తి, నేను కూడా చెరిసమానంగా కష్టపడుతున్నాం, పిల్లల్ని చూసుకుంటున్నాం, భర్త అయితే తప్పు చేయడు కాబట్టి ఎప్పటి నుంచో పక్కింట్లో ఉండేటటువంటి వాళ్ళు వచ్చి నీ భర్త ఈ తప్పు చేస్తున్నాడమ్మా అన్నా కూడా ఆవిడ నమ్మలేదు. ఇందాకటి నుంచి నేను ఆలోచిస్తున్నాను, ఏంటిది ఒక్కోసారి మంచితనం చేతకాంతనం అవుతుందా, ఇదేనా సందర్భం అని అనుకున్నాను నేను ఇందాక. ఈవిడ అంత ఇక్కడ కూర్చున్న దగ్గర నుంచి మీరిద్దరు రాకముందు చాలా నిదానంగా చాలా సాఫీగా చెప్తుంది. అంటే ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆవిడ ఒకటే ఆలోచిస్తుంది, భర్త నుంచి లత అనేటటువంటి వ్యక్తిని విముక్తి పొందించాలి, భర్త నాకు దక్కించుకోవాలనేటటువంటి ఆలోచన ప్రయత్నం ఎంత ఎక్కువ ఉందో ఇది బయటికి పాకూడదు. పాపం ఆవిడ ఏంటంటే ఇక్కడ 10 కెమెరాలు ఉన్నాయి అనేది కూడా మర్చిపోయి ఈరోజు చాలా సాఫ్ట్గా డీల్ చేసేసి జాగ్రత్తగా పువ్వుల్లో నా భర్తను పట్టుకుని వెళ్ళిపోదాం అనేటటువంటి ఆలోచన శైలిలో ఇక్కడ వరకు ఉంది. కానీ ఎప్పుడైతే మన కృష్ణ గారు వచ్చి ఒక మాట అన్నారో, సార్ తప్పే ఉందండి, చేస్తే తప్పే ఉందండి, ఆవిడ ఏం మాట్లాడినప్పుడు ప్రశ్నించినప్పుడు అడగనప్పుడు ఎగిరి రెండు తన్నప్పుడు ఏముందండి అని అన్నాడు. అంటే ఏంటంటే కృష్ణ గారికి ఎక్కడో సైకలాజికల్గా ఒక ఫిక్సేషన్ వచ్చేసింది. అంటే ఇంతకాలం మనం సాఫీగా నీట్గా మొత్తం కథ నడిపించేసాం, మన మీద ఒక్క బ్లాక్ మార్క్ కూడా లేదు. కాబట్టి ఈ రోజు నేను ఒక కథ మొదలుపెట్టిన తర్వాత ఆ మహాతల్లి ప్రభావమో లేదంటే ఇతని ప్రభావం నాకు తెలియదు, కానీ ఆవిడ యొక్క క్యారెక్టర్ అనాలిసిస్ చేయాలి అంటే కనుక ఆవిడ నోట్లోంచి ఒక్క పదం కూడా ఊడిపడట్లేదు. ఆవిడకి ఏదో భిన్నమైనటువంటి కౌన్సిలింగ్ ఒకటి ఇప్పిస్తే మంచిది. ఎవరి ప్రభావం మనకు తెలియదు, కానీ అతనిలో అయితే కనుక ఒక బలమైనటువంటి ఆలోచన పడింది రమణి. ఏంటంటే కనుక అన్నీ ఇప్పటి వరకు మనం సాఫీగానే చేసాం, మనం ఇది మొదలుపెట్టిన తర్వాత కొద్దిగా అనుమానాస్పదంగా సోషల్ సర్వీస్ సోషల్ సర్వీస్ అనుకుంటూ మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని కూడా నా భార్య ఖండించట్లేదు, మనల్ని ఫాలో చేయట్లేదు, మనల్ని చెక్ చేయట్లేదు. మనం ఏంటంటే తిరిగి ఆ అమ్మాయి వైపే వేలెత్తి చూపెట్టి నీ చీర బాగాలేదు, నీ కట్టుబాటు బాగాలేదు, నీ డ్రెస్సింగ్ స్టైల్ బాగాలేదు అనేటటువంటి విధంగా చేదరించుకుని అసహించుకుంటున్నా కూడా అది పడి భరిస్తుంది రివర్స్లో అంటే కనుక బహుశా అక్కడ కథ మనం అక్కడ నడిపించవచ్చు. ఈవిడికి ఎల్లకాలం జీవితకాలం ఈవిడికి యాక్సెప్టెన్స్ అయ్యి కానీ కోపం అయితే రాదు అనేటటువంటి ఫిక్సేషన్లో అతను ఉన్నాడు. అంటే మనం చూసేటటువంటి చాలా జటిలమైనటువంటి భయంకరమైనటువంటి కేసెస్తో పోల్చుకుంటే మేడం ఇది అంత జటిలమైనటువంటి కేసు కాదు. అతను ఏంటంటే ఈవిడ ప్రశ్నించకపోవటం అనేటటువంటిది ఆటోమేటిక్గా ఈవిడ యాక్సెప్టెన్స్గా భావించేసి ఈవిడ ఇంకెప్పటికీ యాక్సెప్ట్ చేసేస్తుంది కాబట్టి అక్కడ సోషల్ సర్వీస్ అక్కడ చేసేసుకుందాం, ఇక్కడ హోమ్ సర్వీస్ ఇక్కడ చేసేద్దాం అన్నట్టుగా అతను ఫిక్స్ అయిపోయాడు. ఈ రోజు ఇక్కడికి వచ్చాక ఈవిడ ఎందుకు వచ్చిందంటే, ఈవిడ కోపం వచ్చిందంటే ఈ రోజు ఈ తప్పు జరగటానికి కారణము ఏదైతే సోషల్ సర్వీసు దానమయుడిలాగా కరుణామయుడిలాగా ఇతను మాట్లాడేటటువంటి తీరుకి దాని వెనకాతలు ఉండేటటువంటి మూల కారణం నాది కాదండి తప్పు, ఈవిడ అడగకపోవటం వల్లే నేను ఇలా రెచ్చిపోతున్నాను అనే విధంగా ఈవిడ వైపే తిరిగి ఏలెత్తి చూపెట్టాడు చూడండి. అది కాస్త ఆవిడలో ఒక కోపం కసి లేపి అక్కడికి వెళ్ళి రెండు పీకబోయింది ఆవిడ. మనకు అనిపించవచ్చు ఈ రోజు ఏంటంటే ఇది ముందే చేస్తుంటే బాగుండేది కదా అని చెప్పి, కానీ ఆవిడ ఏంటంటే ఇప్పుడు వరకు అతని చరిత్ర పుటాల్లో లేదు, అతని క్యారెక్టర్ అలాంటిది కాదు, పక్క వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఇదే ఫస్ట్ టైం చెప్పారు, అంతకుముందు ఎవరు మీ ఆయన అక్కడ ఇక్కడ తిరుగుతున్నాడు అనేటటువంటి సందర్భాలు దాఖలా.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.